పెట్టడం కారణం ఏంటే పట్టబదీ నడుస్తున్నప్పుడు కాబట్టి కరీంనగర్ మెదక్ ఆదిలాబాద్ నిజామాబాద్ సంబంధించి కరీంనగర్ నుంచి ఒక మైనారిటీ నాయకుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తుంది అతని పేరు ముస్తాఫ్ అలీ ఖాన్ తర్వాత డాక్టర్ ముస్తాఫ్ అలీ ఆయన సబ్మిట్ చేసిన అఫిడేవిట్లో తన పేరు ముస్తాఫ్ అలీ మొహమ్మద్ ముస్తాఫ్ అలీ అని చూపెట్టుకున్నాడు ఆయన ఫేస్బుక్లో పెట్టుకుంటున్న పాంప్ సిలిండర్లో డాక్టర్ ముస్తఫా ఖలియని చూపెట్టుకుంటున్న అసలు అతను డాక్టర్ అన్నా అతను పిహెచ్డి చేసింద సర్ పిహెచ్డి చేసి పిహెచ్డి చేయడానికి ఏమేం కావాలి అతను అసలు తెలుసా పిహెచ్డి కావాలంటే ఫస్ట్ నెట్ సైట్ క్వాలిఫై అయి ఉండాలి తరువాత రెండోది యూనివర్సిటీలో క్వాలిఫై కావాలా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మూడవది ఆర్టికల్ రాయాలా మళ్ళీ పేపర్లో పబ్లిష్ చేయాలా నాలుగవది పరిశోధన గ్రంథాలయం రాయాలా ఐదవది ఆరోది గైడ్ కంపల్సరీ ఉండాలి దీనికి వచ్చి కంపల్సరీ అసలు ఇవి పిహెచ్డీ చేసినా చేయలేదు ఇంకొక పిహెచ్డియా మాకు అనుమానం ఉన్నది ఎందుకంటే నువ్వు ఆన్లైన్లో పెట్టుకుంటున్నావు డాక్టర్ పుస్తకాలు అని నీ అఫిడమిటర్ లేవంటే ఇవి ప్రజలని నువ్వు మబ్బు పెడుతున్నావు ఎంఐఎం పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు వీళ్ళ అధినేత అసదేసి ముస్తాఫలి సపోర్ట్ చేయమని చెప్పిందా లేకపోతే సంతాన నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు చూడండి నామినేషన్ వాళ్ళు కనబడతారు ఇక్కడ పక్కకు ముస్తాఫి ఇది ముస్లిం గ్రాడ్యుయేట్ అసోసియేషన్ అంట కనీసం నీ ముస్లిం అసోసియేషన్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ వాళ్ళకు నువ్వు పిహెచ్ సర్టిఫికేట్ చూపించిన ముస్తాఫలి ప్రజలని ప్రజలకి గ్రాడ్యుయేట్స్ నువ్వు పిహెచ్ చేసినావా చేయాలి ఇమీడియట్ నువ్వు సర్టిఫికేట్ చూపించాలి నువ్వు అఫిడేవిట్ లా పెట్టాలి నీకు రెండు నిమిషాల్లో మేము ఇచ్చినా కొట్టాలంటే కొట్టి కానీ ఇక వదిలేసిన నీకు ఇంకొకటి అఫిడేవిట్లా నువ్వు లక్ష్ ఫౌండేషన్ అనే ఒక అకౌంట్ ఉన్నది లక్ష్ ఫౌండేషన్ నువ్వు స్కూల్కి ఒక యాజమాన్య చైర్మన్ ఇది నీదే కదా ఫౌండేషన్ ఇది లక్ష్ ఫౌండేషన్ నువ్వు ఒక క్రికెట్ టోర్నమెంట్ ఆడిపిస్తున్నావు ఆ చెక్లు నువ్వు విన్నర్స్ కి రన్నర్స్ కి ఇస్తున్నావు లక్ష్మౌండే తన అకౌంట్కి సంబంధించి నువ్వు ఈ లా ఎందుకు మెన్షన్ చేయాలి ఎందుకు మెన్షన్ చేయాలి అది నువ్వు ప్రెస్ ముఖంగా నువ్వు ఇది చెప్పాలి నేను ఒకటే ఒక మైనారిటీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మైనార్టీ క్యారెక్టర్ ద్వారా నరేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒక సెక్యులర్ క్యాండిడేట్ గతంలో పది సంవత్సరాలు బిఆర్ఎస్ ప్రభుత్వంలో మైనార్టీ రెసిడెన్షియల్ ఇూప్ సంబంధించిన టీచర్స్లకు ట్రాన్స్ఫర్ కాకపోతే ఈ టీచర్స్ అందరూ కలిసి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి దగ్గరకు పోతే పెద్దలు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ క్యాండిడేట్ రెడ్డి గారు పెద్దలు పొన్న ప్రభాకర్ గారి చెరువుతో చంద్రబాబు గారి చెరువుతో ఇంకా పెద్ద నాయకులు డాక్టర్ కంపల్లి సత్త గారి చెవుతో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక రికేషన్ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ లకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఇది ఫస్ట్ విజయం కాబట్టి నరేంద్ర రెడ్డి గారికి మీరు ఫస్ట్ ప్రాధాన్యత ఓటు ఒకటే ఒక ఓటు ప్రాధాన్యత ఓటు శ్రీ ఆర్షవర్స్ నరేంద్ర రెడ్డికి నరేంద్ర రెడ్డి గారికి ఓటు వేయాలని నేను ప్రతి మైనారిటీ గ్రాడ్యుయేట్ ని విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే అలీ అనేటోళ్ళు ఆయన ఒక బీజేపీ పోవట ఈ అఫిడేవిట్లో ఆయనకి సంబంధించిన డేటా కరెక్ట్ ఇవ్వలేదు కాబట్టి స్తే ఓట్లు కట్ అవుతాయి దానికోసమే మా గ్రాడ్యుయేట్ ముస్లిం గ్రాడ్యుయేట్లకు ఏదైనా లాభం జరగాలంటే కాంగ్రెస్ ప్రాప్లెక్ట్ పార్టీ ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పాజిటివ్గా ఉన్నారు మైనార్టీల గ్రాడ్యుయేట్ ఏ సమస్య ఉన్నా తప్పకుండా ఆ రణంద్ర రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు దగ్గర వయి తప్పకుండా పరిస్కరణ చేస్తారని నాకు నమ్మకం ఉన్నది నేను మీ అందరితో మాట్లాడుతున్నా మీ అమూల్యమైన ఓటు నరందర్ రెడ్డి గారికి ఓటేసి గెలుపియాలని నేను माजी యూపాంగ్ర సభ అధ్యక్షుణ్ణి అక్బర్ రమన్ మీ అందరిని కోరుతున్నా నాకో పాటు ఇప్రెస్మిట్ లో మా माजी యూపాంగ్ర వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ కబీర్ సోషల్ మీడియా మార్కెటర్ మా ఆమీర్ మా డిసీసీ మైనారిటీస్ వైస్ ప్రెసిడెంట్ జమీల్ bhai ஸ்டிக் ஜெனிஸ்ட்